దానికి ఇంకా మేమందరం కలిసి నిర్ణయం తీసుకునేటోళ్ళము. అట్లనే స్కూల్లో ఉన్న ప్రతిసారి ఇంతకుముందు ఇక్కడ దాకా ఇప్పటిదాకా పనిచేసి ఒక ఆరు ఆరు నెలల కింద ఇక్కడ నుంచి వెళ్ళిండ్రు వేణుగోపాల్ సారు, అట్లనే జగదీష్ సారు, ఇంకా గణేష్ సార్, వసుధ మేడం, వీళ్ళందరూ కూడా చాలా బాగుండే వాళ్ళు నాతో. ఏ ప్రతి విషయంలో కూడా వాళ్ళు నన్ను అడిగి కానీ ఏ పని కూడా చేయకపోయేటోళ్ళు, అట్లా ఉండేవాళ్ళు. ఇంకా పిల్లలైతే నన్ను ఒక అమ్మలాగా చూసుకునేటోళ్ళు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ముఖ్యంగా గర్ల్స్ వాళ్ళు వచ్చి నాకు చెప్పుకునేటోళ్ళు, వాళ్ళు ఇట్లా అవుతుంది మేడం అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సమస్యలు కూడా చెప్పుకునేవాళ్ళు పిల్లలు. అట్లనే ఇంకా ఈ సర్పంచ్ గారు కానీ వాళ్ళు కూడా చాలా బాగుండేటోళ్ళు ఇక్కడ మాతో. ఇంకా మాకు ఇక మా కుటుంబ సభ్యుల విషయానికి వస్తే అసలు నాకు ఉద్యోగం వచ్చే ముందు ఉద్యోగం అంటే తెలియదు నాకు. డైరెక్ట్ డిగ్రీ కాగానే మా అన్నయ్యనే దీనికి కారకులు నాకు ఉద్యోగం రావడానికి. అప్పుడే డిఎస్సి పడింది, తానే అప్లై చేశారు. ఈరోజు ఉంది నీకు ఎగ్జామ్, వెళ్ళి రాయిపో అన్నారు. నాకు ఆ ఎగ్జామ్లో ఏమొస్తుందో కూడా తెలియదు, అయినా కానీ వెళ్ళి రాసి వచ్చినా సెలెక్ట్ అయినా. ఇంకా అప్పుడే పెళ్ళయింది నాకు, ఉద్యోగం మే ముందు వచ్చింది, పెళ్ళి తర్వాత జాయిన్ అయినా. అట్లా జరిగింది. అప్పుడు ఇంకా అప్పట్లో ఇద్దరికి ఒకటే స్కూల్లో పోస్టింగ్ ఇచ్చిండ్రు మా ఇద్దరికి. అట్లా ఇద్దరమే ఉంటుండే ఆ స్కూల్లో, ప్రైమరీ స్కూల్ అది. ఇంకా అట్లా జరిగింది, బాగుంటుండే. నెక్స్ట్ తర్వాత ఇంకా నేను ధర్మారంకి గ్రేడ్ ఇచ్చిండ్రు, అప్పుడు ధర్మారంకి పంపించిండ్రు. మధ్యలో నాకు టీటీసీ ట్రైనింగ్ జరిగింది, అంటే ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇచ్చిండ్రు. నేను ఓన్లీ డి డిగ్రీతోనే జాయిన్ అయినాను ఉద్యోగంలో. తర్వాత మా పిల్లల్ని పెంచడానికి ముఖ్యంగా మా అత్తమ్మ, మామయ్య, తర్వాత మా అన్నయ్య వాళ్ళు, అక్క వాళ్ళు చాలా వాళ్ళే పిల్లల్ని పెంచిండ్రు చిన్నప్పుడు. ఇంకా నేను స్కూల్కి వెళ్తే ప్రతిరోజు వాళ్ళ దగ్గర వదిలేసి వెళ్తుండే, తిరిగి మేము వచ్చేటప్పుడు వాళ్ళని తీసుకొచ్చుకుంటుండే, అట్లా జరుగుతుండే. ఇంకా పిల్లలు మా నాకంటే ఎక్కువ వాళ్ళనే ఇది చేసేటోళ్ళు, మా వదినమ్మను, మా అక్కను. చిన్నప్పుడైతే మా బాబు మా అత్తమ్మ దగ్గరనే పెరిగిండ్రు, అట్లా ఉంటుండే. మరి వాళ్ళందరి సహకారం లేకపోతే నేను ఇంత దాకా రాకపోతుండే. ఇంత దాకా వచ్చాను అంటే నాకు మా కుటుంబ సభ్యుల సహకారం చాలా ఉంది.
అట్లనే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మా శ్రీవారు మా శ్రీవారు కూడా నన్ను ప్రతి అంశంలో కూడా ప్రతి విషయంలో కూడా ఎంకరేజ్ చేసిండ్రు. ఇంకా ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నా నన్ను అడగందే చేయకపోయేటోళ్ళు, నన్ను అడిగి మరీ నిర్ణయం తీసుకునే వాళ్ళు. మా పిల్లలు మా పిల్లలు కూడా మంచి, ఏ రోజు కూడా నన్ను సతాయించలేదు. బాగా చదువుకున్నారు ఇద్దరు కూడా, క్లాస్లో బాగుంటుండే. అట్లనే జీవితంలో కూడా వాళ్ళు ముందుకెళ్తున్నారు, ఇంకా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మా ఇంకా మా అల్లుడు ఇంకా చాలా మంచి నేచర్ మా అల్లుడిది. మా అమ్మాయిని చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళ అమ్మ నాన్నలు కూడా అంతే బాగా చూసుకుంటారు మా పాపను. అట్లానే మా కోడలు, ఇంకా మా కోడలైతే ఇంకా మా కూతురులాగానే ఉంటుంది. ప్రతి విషయంలో కూడా నాతో బాగా ఉంటుంది, అన్ని విషయాలు నాకు చెప్తుంటుంది. వాళ్ళ అమ్మ నాన్న కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఒకటే ఊర్లో మేము పక్కపక్కనే ఉండడంతో కూడా మాకు చాలా బాగుంది. ఏ విషయంలో కూడా అయినా సరే మా వియంకురాలు జయశీల గారు వెంటనే వచ్చేస్తారు, అన్నిటికీ నేనున్నాను అని చెప్పి ముందుకొస్తారు. ఇంకా మా మంజుల మేడం గారు, ఇప్పుడు వచ్చిన మంజుల మేడం, ఇప్పుడున్న హెచ్ఎం గారు సిక్స్ మంత్స్ కిందట ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిండ్రు. మేడం కూడా చాలా సౌమ్యులు. అసలు మేడంకి కోపం అనేది ఇప్పటిదాకా నేను చూడలేదు. మేడమే నన్ను అడుగుతారు, ఏంటి మేడం ఎట్లా చేద్దాము ఏం కథ అని చెప్పి ప్రతి విషయంలో కూడా సలహా తీసుకుంటారు నాది. అట్లా ఉంటారు మేడం. మేడం కూడా ముందు ముందు మంచి సర్వీస్ చేయాలి, బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. పిల్లలు మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, మీకు మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ముందు ముందు బాగా చదువుకొని మీ కుటుంబానికి, మీ టీచర్లకి, మీ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలి. చాలామంది నా దగ్గర చదువుకున్న వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. అట్లనే మీరు కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పటి వరకు నా నుండి ఏమైనా ఇబ్బందులు కలిగితే ముఖ్యంగా మా పాఠశాల సిబ్బందికి కానీ పిల్లలకు కానీ ఇంకా నన్ను మన్నించాలి. అట్లనే ఇక్కడికి వచ్చిన ఇంతమంది ఇంత ఓపికతోటి ఏదో వెయిట్ చేసినందుకు చాలా thanks మీ అందరికీ.
చాలా ఊర్ల నుండి వచ్చారు ఇక్కడికి, దూర దూరం నుండి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు మా స్నేహితులు, నిర్మల్ నుండి, హైదరాబాద్ నుంచి, అన్ని ఊర్ల నుండి వచ్చారు. ఎంతో ఎండ ఎండాకాలంలో ఎంతో శ్రమకు ఓర్చుకొని మరీ వచ్చారు. మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా టైం అయిపోయింది అందరికీ. ఓకే, ఇంకా ముగిస్తున్నాను.
పీటీ సార్, విశ్రాంత physical education teacher P T sir కూడా
ஏய், இங்க நான் தான் கிங். நான் வச்சதான் ரூல்ஸ். அந்த ரூல்ஸ் என் இஷ்டத்துக்கு அப்பப்போ மாத்திட்டே இருப்பேன். அது கப்சிப்புன்னு கேட்டு ஃபாலோ பண்ணணும். அதை விட்டுட்டு இடம்.
వారిని సన్మానించడానికి సమయం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వాలి. పిఆర్టీయు బృందం సన్మానించిన తర్వాత పిఎస్ మదన్ పల్లి బృందం, Suresh sir and Drupad Kumar sir వారు కూడా వారిని ఆహ్వానిస్తున్నాం. సన్నాయి సన్నాయి sir. Retired P E T Lakshminarayana sir and Venugopal sir వారిద్దరు కలిసి సన్మానం చేస్తున్నారు.
Sir P T sir Lakshminarayana sir, Venugopal sir, మీరిద్దరు జాయిన్ కాలేదు. మేడం మేడం ఒక్క నిమిషం ఇటు మేడం. వీళ్ళు P T sir and Venugopal sir
ఇరవై మూడు సుదర్శన్ ఉన్నది. సోషల్ మీడియా నేను పెడతలే ఉన్నాను ఒకటి. ఇరవై మూడు ఓ అరవింద్, ఓ అరవింద్ నా ఇరవై నాలుగు కింది నంబర్ నాదా?
ఉన్నారు, వాళ్ళే ఉండండి.
ఇటు చూడండి మేడం, మేడం
ఆదిత్య, వీళ్ళ ఆర్టీఎస్ బృందం వారు సిద్ధంగా ఉండాలి. సార్ కొంచెం మీరు ఇప్పుడు మీరు బ్యాచ్ వైజ్ రావాలి. ఆర్టీఎస్ బృందం తర్వాత ZPHS ధర్మారం నుంచి సన్మానం చేయడానికి వారిని ఆహ్వానిస్తున్నాను. ZPHS Dharmaram Jagadeeshwar sir అది పెట్టిస్తారు కదా. దయచేసి ఎవరు కూడా తొందరపడకండి, ఒకటి రెండు నిమిషాలు మాత్రమే. చాలా ప్రశాంతంగా మేడం వాళ్ళని సన్మానించి ఫోటో తీసుకొని వెళ్ళవలసిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆర్టీఎస్ బృందం తర్వాత సన్మానించడానికి జిల్లా పరిషత్ హై స్కూల్ ధర్మారం పాఠశాల బృందం. నెక్స్ట్ మారుతి నగర్ మారుతి నగర్ బృందం సన్మాత. సో ZPHS ఐలాపూర్లో జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్నటువంటి ఎక్స్ మాజీ అటెండర్. ZPHS మదన్ పల్లి పాఠశాల ఉపాధ్యాయ బృందం అంతా మరొకసారి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ZPHS మదన్ పల్లి ఉపాధ్యాయ మరియు ఉపాధ్యాయేతర బృందం, టీచర్స్ అండ్ నాన్. వీరి తర్వాత మేడం గారి యొక్క చిన్ననాటి స్నేహితురాలు, ఫస్ట్ అపాయింట్మెంట్ లో కలిసి పనిచేసినటువంటి స్నేహితురాలు, వారు కూడా సిద్ధంగా ఉన్నారు.
So beautiful, so elegant.
Back back వచ్చి మళ్ళీ బ్యాక్.
సార్ ఇటు చూడండి.
ఫోటోగ్రాఫర్.
ఇస్తున్నా ఈడ రాను, సార్ తిరుగుతాడు.
అరే కారా
ఏమైంది?
ఇగో మన ఫోటో ఫ్రేమ్ ని తీపియకు, ఓపెన్ చేసింది, క్రాక్ వచ్చింది.
ఎందుకు ఎట్లా
ఏమో అట్లానే ఉంది.
ఎట్లా మేము ప్యాకింగ్ చేసినప్పుడు లేదు.
ఏమో అట్లానే ఉంది. క్రాక్ ఉంది, ఇట్లా వచ్చింది.
ఏడా
అ- అరే ఇగో అట్లా వచ్చింది కదా, ఏమద్దు ఓపెన్ చేయమంటే ఉంది అది.
ఏడొచ్చింది?
అరే మీద ఇట్లా వచ్చింది.
నీకు ఇచ్చి తప్పు చేసింది.
మేము ఇప్పుడే చూసినాం.
నేను నేను తీసుకొచ్చేటప్పుడు కూడా లేదు అది.
ఏమో మరి. ఓపెన్ చేపి. పోయే.
అల్మాస్ సాయి చరణ్.
Twenty three twenty four batch students, boys and girls అందరూ, boys one side, girls one side. Height ఉన్న వాళ్ళు కొంచెం వెనకకి వెళ్ళండి, చిన్నగా ఉన్న వాళ్ళు ముందుకు రండి. లోకేష్ వెనక్కి పోబెట్ట. కూర్చోండి ఇట్లా నీళ్ళ మోకాళ్ళ మీద, మోకాళ్ళ మీద ఉండండి. రైట్. వినోద, రాజా రైట్, మోకాళ్ళ మీద ఉండండి. ఇంకా రైట్ రా. నైన్త్ వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళు మీరు నైన్తా? అరే మీరు నైన్తా? డౌన్.